అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఓం అనే దానికి అసలైన అర్థం గురించి తెలుసుకుందాం. ఓం తత్సదితి నిర్దేశో బ్రహ్మణస్త్రివిధః స్మృతః బ్రాహ్మణాస్తేన వేదాశ్చ యజ్ఞాశ్చ విహితాః పురా. బ్రహ్మను ఓమని, తత్తని, సత్తని మూడు విధములుగా నిర్ణయిస్తారు. ఈ మూడు పేర్లతోనే పూర్వము బ్రాహ్మణులను, వేదములను, అందులో చెప్పబడిన యజ్ఞ విధులను నామరూపములతో నిర్వచించారు. ఇక్కడ మరొక విషయం, ఓంకారమును ప్రణవం అని అంటారు. సృష్టిలో మొట్టమొదటి శబ్దం ఓంకారము. ఓంకారమునే బ్రహ్మాని అంటారు. ఓం ఇది ఏకాక్షరం బ్రహ్మాని సంధ్యావందనంలో చెప్పుకుంటారు. ప్రతి పదమునకు ముందు ఓం అని చేరుస్తారు. అష్టోత్తరములో కాని సహస్రనామములలో గాని ఓం ముందు ఉంటుంది. ఈ ఓంకారము వలననే వేదములు, సమస్త వాజ్మయము ఏర్పడింది. యజ్ఞములలో ఓంకారము అత్యంత ప్రాధాన్యమైంది. పరబ్రహ్మ స్వరూపమునకు పేరు లేదు, రూపము లేదు. కాని పరబ్రహ్మను ధ్యానించాలంటే ఏదో ఒక శబ్దము కాని రూపము కాని ఉండాలి కదా. అందుకే ప్రణవ పుట్టింది. అదే ఓంకారము. అకార, ఉకార, మకారాలు కలిస్తే ఓంకారము. తరువాతవి తత్, సత్ ఈ మూడు మంత్రముల ద్వారా పరబ్రహ్మను ధ్యానించేవారు పూర్వపు ఋషులు. ఓం, తత్, సత్ అనేవి పరబ్రహ్మకు ప్రతీకలు. తన్యవాచక ప్రణవః, ఆ పరమాత్మ యొక్క నామమే ఓంకారము. తజ్ఞపస్తదభావనం ఓంకారమును జపిస్తూ దాని అర్థమును మనసులో భావించాలి. ఓం అంటే మనలను పోషించేది, రక్షించేది అని కూడా అర్థం. అదే పరబ్రహ్మ స్వరూపము. తత్తంటే అది అన్నిటికన్నా దూరంగా, వేరుగా, అగోచరమైనది, రూపము లేనిది. అందుకని దానిని తెలుసుకోవడానికి మనం శబ్దమునే ప్రమాణంగా స్వీకరిస్తాము. ఆ శబ్దమే ఓం. తత్తంటే ఆ ఓంకారము, సత్తంటే సత్యమైనది, నిత్యమైనది, నాశము లేనిది, మార్పు లేనిది. ఈ ఓం తత్ సత్ నుండి బ్రహ్మను గురించి తెలుసుకున్న బ్రాహ్మణులు వారు అధ్యయనం చేయడానికి వేదములు, ఆ వేదములలో చెప్పబడిన ప్రకారము చేయవలసిన క్రియలు అంటే యజ్ఞములు ఆవిష్కరించబడ్డాయి. మనం ఎన్నో పుణ్యకర్మలు, యజ్ఞయాగములు, వ్రతములు చేస్తుంటాము. వాటిలో మనకు తెలియకుండా ఎన్నో లోపాలు, తప్పులు జరుగుతుంటాయి. ఉచ్చారణ దోషాలు ఉంటాయి. అవన్నీ కూడా ఈ ఓం తత్సత్ అనే మంత్రంతో పటాపంచలైపోతాయి. ఏ దోషము అంటదు. అందుకే ఏ కార్యక్రమం అయినా ఓం తత్సత్ అనే మంత్రంతో పూర్తి చేస్తాము. కానీ ఈ మంత్రము కేవలం యాంత్రికంగా కాకుండా అర్థం తెలుసుకుని, అంటే పరమాత్మను మనసులో భావిస్తూ ఆ మంత్రము పరమాత్మ పరబ్రహ్మ స్వరూపమే అని భావిస్తే ఆ మంత్రము ఎక్కువ శక్తివంతంగా పనిచేస్తుంది. వేద మంత్రములు ఉచ్చరించేటప్పుడు, యజ్ఞ యాగములు చేసేటప్పుడు ప్రతి మంత్రం ముందు ఓంకారము జపిస్తారు. అందువలన ఈ బీజాక్షరములను ఓంకారము అంటే ఏకాక్షర మంత్రంగా ఋషులు మనకు అందజేశారు. ఏ మంత్రము జపించలేని వారు ఓంకారమును జపిస్తే చాలు. ఓం అంటే పరబ్రహ్మ స్వరూపము, తత్తంటే ఆ పరబ్రహ్మ స్వరూపమే. సత్త సత్యమైనది, నిత్యమైనది, నాశము మార్పు లేనిది. పరబ్రహ్మము తప్ప మిగిలినది అంతా నాశనమయ్యేదే, మార్పు చెందేదే. ఈ ఓం తత్సత్ అనే పదం నుండి బ్రహ్మసత్యం జగన్మిథ్య అనే సూక్తి ఆవిర్భవించింది. కాబట్టి అందరూ ఓం తత్సత్ అనే మంత్రమును జపిస్తూ దాని అర్థం తెలుసుకుని పరమాత్మ ఒక్కడే సత్యము, మిగిలినది అంతా అసత్యము మిథ్య. ఈ రోజు ఉండి రేపు ఉండకుండా పోయేదే అనే సత్యమును గ్రహిస్తూ ఈ ప్రాపంచిక విషయముల మీద ఆసక్తిని, అనుబంధాన్ని తగ్గించుకోవాలి. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఓం అని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.